ముద్దం శెట్టి హనుమంత రావు జీవిత రేఖా చిత్రణ. నేను వ్రాసిన నా నాటి నాటిక కథలు పుస్తకానికి ముందు మాటలు, ఈ పుస్తకం గురించి కొన్ని మాటలు అంటూ ఆయన అభిప్రాయం వ్రాశారు. ఆయనకు సదా కృతజ్ఞుడను. సాహితీ ఉద్యమంలో కరదీపికలు వ్యాసాలు అని నా మిత్రుడు శ్రీ అడపా రామకృష్ణ, విశాఖ రచయితల సంఘం వారు పుస్తకం నుంచి ఈ వ్యాసం స్వీకరించాను. కథల మేటి ముద్దంశెట్టి. తెలుగు సాహిత్య రంగంలో కథానికకు ప్రత్యేక స్థానం ఉంది. సమాజంలో చైతన్యవంతమైన మార్పులు తీసుకురావడానికి కథానిక ఎంతో శక్తివంతమైన ప్రయోగమని భావిస్తాను. పాఠకులే దేవుళ్ళు, వారే లేకపోతే రచయితలకు స్థానం ఏది? బెంగాలీ సాహిత్యం వికసించటానికి, వ్యాప్తి చెందటానికి పాఠకులే ముఖ్య కారణమయ్యారు అని చెప్పిన సుప్రసిద్ధ ప్రఖ్యాత కథా నవలా రచయిత, నాటక ప్రయోక్త, చిత్రకారుడు, నటుడు ముద్దంశెట్టి హనుమంత రావు. ముందుగా ప్రవాసాంధ్రుడిగా వందలాది కథలు రాసి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఆ తర్వాత ఉత్తరాంధ్రలోని పలువురు సాహితీవేత్తలకు ఆయన పెద్ద దిక్కుగా ఉంటూ తనదైన ప్రత్యేక ముద్ర వేశారు. తన సాహితీ జైత్రయాత్రను పంతొమ్మిది వందల యాభై ప్రాంతంలో ప్రారంభించి కడదాకా సాగించిన సాహితీ సేవలో ఆరు వందల యాభై కథలు, యాభై నవలలు, ఇరవై రేడియో కథానికలు, పది టెలిఫిల్ములకు కథలు రాసిన ప్రతిభావంతుడు. రంగుల RARAJU, ప్రముఖ చిత్రకారుడు వడ్డాది పాపయ్య వద్ద చిత్రలేఖనాన్ని అభ్యసించి ఎన్నో చిత్రాలు వేశారు. ఉద్యోగరీత్యా ఖరగ్పూర్లో రైల్వే శాఖలో పనిచేసి పదవీ విరమణ అనంతరం విశాఖపట్నంలో స్థిరపడ్డారు. ఎస్ఎస్ఎల్సి చదువుతుండగానే నాటకాలందు ఆసక్తి చూసి శ్రీకృష్ణ తులాభారంలో కృష్ణుడి పాత్ర ధరించి మెప్పించారు. రైల్వే ఉద్యోగిగా విధులు నిర్వహిస్తూనే సమాజ పోకడలపై స్పందిస్తూ విచిత్ర జీవులు, శ్రీకారం, కథ కంచికి, అంతా మోసం, దెయ్యం మొదలైన నాటికలు, నాటకాల్లో పాత్రలు ధరించటంతో పాటు కొన్నింటికి దర్శకత్వం కూడా వహించారు. ప్రవాసాంధ్ర నాటక కళా పరిషత్, ఆంధ్ర విజ్ఞాన సమితి వంటి సంస్థలను స్థాపించి కల్కత్తా, బిలాస్పూర్, బిలాయ్, జంషెడ్పూర్, గెద్దనాపల్లి, రాయగడ, శ్రీకాకుళం, బరంపురం, గరివిడి తదితర ప్రాంతాలలో పర్యటించి నాటక ప్రదర్శనలు ఇస్తూ న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తూ నాటక రంగాన ప్రత్యేక స్థానాన్ని పొంది గురుతర బాధ్యతలు నిర్వహించారు. వారు రచించిన మొత్తం నవలలన్నింటికీ బాగా గుర్తింపు, పేరు సంపాదించి పెట్టాయి. అనర్థం, దైవఘటన, అగుపించని అంకుశం, పసిడి మనసు, చైతన్య పథం, కక్ష, మంచికి వారసులు, మళ్ళీ వసంతం, వ్యామోహం మొదలైనవి. ఆయన నవల్లో కొన్ని వారి చివరి నవల పరంధామయ్య నీతికి నిజాయితీకి మారుపేరైన పాత్ర సంభాషణ చాతుర్యాన్ని, క్లుప్తతను అర్థవంతంగా తన రచనలో ఉపయోగిస్తారు. ఆయన ఉషోదయం కథను టీవీ అండ్ ఫిలిం డివిజన్ వారు డాక్యుమెంటరీ చిత్రంగా రూపొందించారు. ముద్దంశెట్టి హనుమంతరావుని సాహిత్యంలో ఎంతగా ప్రభావితం చేసిన ప్రముఖ రచయిత కొడవగంటి కుటుంబరావు అని వారే స్వయంగా చెప్పుకున్నారు. వీరి మొదటి కథ పంతొమ్మిది వందల యాభైలో సూర్యప్రభలో ప్రచురితం అయ్యింది. దాని పేరు పూర్వపరిచయం. ఇంచుమించు ఆంధ్రప్రదేశ్లో వెలువడిన అన్ని పత్రికల్లో వీరి రచనలు పుంఖానుపుంఖాలుగా ప్రచురించబడ్డాయి. పండుగ ప్రత్యేక సంచికల్లో వీరి రచనలు ప్రత్యేక ఆకర్షణగా ఉండేవి. కలం పట్టిన పదేళ్లలోనే రెండు కథా సంపుటాలు వెలువడ్డాయి. అతనికి ఆంతర్యాలు ప్రచురణకర్తల చేత ముద్రింపబడడం కథకునికి ముద్దంశెట్టి ఆర్జించిన పేరు ప్రఖ్యాతులకు నిదర్శనం.
వాసు చదువు పిల్లల కోసం ప్రత్యేకంగా రాసిన నవలు ఆత్మీయ కథ హిందీలోకి అనువదించబడింది. కొత్త బట్ట కథ ఆంగ్లంలో వచ్చింది. సమకాలీన భారతీయ సాహిత్యం అనే సంస్థ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆత్మీయ కథను అపనావస్ పేరుతో ప్రచురించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రశాంత కుమార్ మహతి ఇదే కథను ఒరియాలోకి అనువదించారు. ఆ తర్వాత బెంగాలీలో కూడా తర్జుమా చేయబడింది. శిక్ష అనే నవల ఒరియా భాషలో వచ్చింది. శ్రీకాకుళం జిల్లా కలివరం గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది డిసెంబర్ ఒకటిన వీరు జన్మించారు. ఉద్యోగరీత్యా ఖరగ్పూర్లో నివసిస్తూ పదవీ విరమణ అనంతరం విశాఖపట్నంలో స్థిరపడ్డారు. ప్రవాసాంధ్రుడిగా ఇరవై రెండు ఏళ్ల వయస్సు నుండే సాహితీ పిపాస కలిగి కథలు రాయటం మొదలుపెట్టారు. తన సాహితీ జీవితంలో లెక్కకు మించిన అవార్డులు, రివార్డులు స్వీకరించారు. మార్చి పద్నాలుగు పంతొమ్మిది వందల తొంభైలో మద్రాస్ తెలుగు అకాడమీ అవార్డు, ఇరవై ఏడు ఆగస్టు రెండు వేలలో ఢిల్లీ తెలుగు అకాడమీ కూరెళ్ళ ట్రస్ట్ పురస్కారం, బొబ్బిలివారి విజ్ఞాన వర్ధిని పురస్కారం వారి కీర్తి కిరీటంలో కలికి తురాయిల్లా నిలిచాయి. వారి రచనలపై పరిశోధన జరిపిన కొందరికి పిహెచ్డీలు పొందారు. రావుజీ నేతృత్వంలో అమ్మ సాంస్కృతిక సంస్థాన్ ప్రదర్శించిన నిరంతర నాటక ప్రదర్శనలకు ముద్దంశెట్టి ప్రత్యేక ఆహ్వానితులు. విశాఖ సాహితీ ఉపాధ్యక్షుడిగా సేవలందించడమే కాక ఏ సంస్థ అయినా ఆయన గౌరవమే. యాభై ఐదు మంది నటీనటులతో కూడి కళాంజలి నాటకాన్ని రాసి ప్రదర్శించారు. తానెరిగిన జీవితం పట్ల ఉన్న అవగాహనతో మాత్రమే కథా వస్తువును నిర్మించుకొని కథలు, నవలలు రాసిన నిజాయితీపరుడు. ఆయన సుదీర్ఘ జీవన ప్రస్థానం తన డెబ్బై తొమ్మిదవ ఏట పన్నెండు మే రెండు వేల ఐదున ముగిసింది. మూర్తీభవించిన సౌజన్యం, సహృదయత, ఇతరుల పట్ల అభిమానం కురిపించే తత్వం ఆయనది. కథ, నవల, నాటకాలలో ఆయన కృషి ఎనలేనిది. శతాధిక వసంతాలు గడిచి సుసంపన్నమైన తెలుగు నవలా చరిత్రలో ముద్దంశెట్టి హనుమంతరావు స్థానం సుసంపన్నమైనది. అర్ధశతాబ్దపు సుందరమైన సాహితీ జీవితం ఆయనది. తన రచనలో సామాజిక అంశాలను స్పృశిస్తూ పాపులర్ రచయితగా నిలదొక్కుకున్నారు. సాహితీ పరులు మర్చిపోలేని రచయిత. ఈ వ్యాసం ఆంధ్రభూమి దినపత్రిక మెరుపులో రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి తొమ్మిదిన ప్రచురితమైంది. గమనిక. మరికొన్ని విశేషాలు. లలితశ్రీ, దిలీప్, సుచిత్ర, పవనతనయ, పురోగామి, ప్రేయేంద్ర కలం పేర్లతో రాసేవారు. కథా సంకలనాలు. ఒకటి సహ సహనశీలి ఏడు కథల సంపుట. అతకని ఆంతర్యాలు పదిహేను కథలు సంపుటి. ముద్దంశెట్టి హనుమంతరావు కథలు ఇరవై ఐదు కథలు. మనవి. ఆయన చేతుల మీదుగా నేను సత్కారం పొందటం నా అదృష్టం. నాకు కుడి ప్రక్కన నిలిచి ఉన్న మహనీయ వ్యక్తి శ్రీ ముద్దంశెట్టి హనుమంతరావు గారే. తక్కిన వారు శ్రీ మహారథి సినిమా రచయిత, శ్రీహరిరాజు సంస్థ అధ్యక్షులు. నమస్తే. మీ శ్రేయోభిలాషి కొత్తపల్లి బంగారరాజు.